Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. కేజ్రీవాల్ కంటే దారుణమైన పరిస్థితిలో జగన్ ఉంటారా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క అంశాన్ని కూడా గమనించండి. అట్లాగే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యానికి సంబంధించిన ఒక కొత్త వ్యవహార శైలి తీసుకొచ్చారు. అదేంటి అంటే ప్రభుత్వమే డైరెక్ట్గా మద్యాన్ని అమ్మటం. ఈ విషయం ఒకసారి అలా ప్రక్కన పెట్టేసి కేజ్రీవాల్ గురించి మాట్లాడుకుందాం. అరవింద్ కేజ్రీవాల్ గారు ఏదైతే delhi liquor scam అనే దాంట్లో అరెస్ట్ అయ్యారు, పైగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే. మొత్తం మీద ఆ స్కామ్కి సంబంధించిన అమౌంట్ ఎంతండి? వంద కోట్లు. అది కూడా ఇక్కడ అనేక రకాలైన విషయాలు. ఒకటి, సీఎంగా ఉన్న కేజ్రీవాల్, డిప్యూటీ సీఎంగా ఉన్న సిసోడియా, అట్లాగే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కవిత, మరి కొంతమంది ఉన్నారు ఈ కేసుకు సంబంధించిన వ్యవహారాలు. ఇది మొత్తానికి సంబంధించి ఎంత అండి? వంద కోట్లు. పైగా అది టెండర్లకు సంబంధించిన ప్రక్రియలో భాగంగా అవినీతి జరిగింది అని ఆరోపణ. సో దీనికి సంబంధించే అంత ఇదిగా జరిగింది. బ్రాండ్లు కానీ నాసిరకం మద్యం కానీ అవేమీ లేవు మరలా అక్కడ. సో ఈ తరుణంలోనే మొన్న జరిగిన ఎన్నికలలో అరవింద్ కేజ్రీవాల్ గారు ఆయన పార్టీ ఘోర ఓటమి, దాంతోపాటు ఒక ఎమ్మెల్యేగా కూడా ఆయన సిసోడియా మొత్తం ఓడిపోయారు. సో అంత దారుణమైన పరిస్థితికి ఎందుకు వెళ్ళింది ఆమ్ ఆద్మీ పార్టీ అంటే liquor కుంభకోణం. మామూలుగా అవినీతి అక్రమాలు అనేవి ప్రతి రాజకీయ పార్టీ అధికారంలో ఉండగా చేస్తూ ఉంటాయి. ఏది ఇసుకకు సంబంధించి కావచ్చు, లేదా మైన్స్కి సంబంధించిన వ్యవహారం కావచ్చు, భూదందాలు కావచ్చు, ఇవన్నీ. కానీ మద్యానికి సంబంధించిన కుంభకోణం అంటే మాత్రం ప్రజలు అస్సలు ఉపేక్షించరు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ప్రభుత్వమే మద్యం దుకాణాలను నిర్వహించింది, నిర్వహించారు, బాగానే ఉంది. మధ్యలో దళారీలు ఎవరు ఉండకుండా ఉండకూడదని ప్రైవేటు కాకుండా డైరెక్ట్గా ప్రభుత్వం అమ్మింది. ఈ ప్రభుత్వం అమ్ముతుంది. మరి ఆ డిస్టిలరీస్ ఏమిటి? ఎవరెవరి దగ్గర నుంచో దౌర్జన్యం చేసి మరి ఆ డిస్టిలరీస్ తీసుకున్నారు. తీసుకుంటమే కాదు, అక్కడ మద్యానికి సంబంధించిన బ్రాండ్లు, ఆ బ్రాండ్లు ఏం చేశారు? అసలు ఆ బ్రాండ్లు ఏమీ లేకుండా వీళ్ళు లోకల్ బ్రాండ్స్ అనేది క్రియేట్ చేశారు. క్రియేట్ చేయడమే కాకుండా ఆ ధరలు ఏ విధంగా తీసుకొచ్చారు? మరి బ్రాండెడ్ మందు ఎంత కాస్ట్ ఉంటుందో అంతే కాస్ట్. అంటే లోకల్ మందుకి దాదాపుగా స్పిరిటే అది. ఆ స్పిరిట్ని బ్రాండెడ్ మందు ఎంత వాల్యూ ఉంటుందో అంతే కాస్ట్ పెట్టేసి ఇష్టానురీతిగా అమ్మారు. ఒకటి, ఇది అమ్మడమే కాదు, దాని వలన అది నాసిరకం మద్యం అవడం వలన ప్రజలు ఎంతోమంది అనారోగ్యాల పాలై ఇంకొంతమంది అయితే ప్రాణాలను కూడా కోల్పోయారు. తర్వాత రెండు, అసలు ఆ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా డైరెక్ట్ లిక్విడ్ క్యాషే కదా.
డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎక్కడా జరగల. అదేమిటి అంటే ఎన్నికలకి ఒక సంవత్సరం ముందు మాత్రం, సంవత్సరం ఆరు నెలల ముందు subject correction digital payment transactions పెట్టారు. ఎందు గురించి? కేవలం ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి. సో అంటే గత నాలుగు సంవత్సరాలుగా చేసిందంతా కూడా ఒక దందా, లిక్విడ్ క్యాష్ ఎవరి జేబులోకి పోయినాయి అనేది కూడా ఎవరికి వాళ్ళు అనేక రకాలుగా చెబుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ ఎపిసోడ్ అంతా ఎందుకు వచ్చింది? విడదల రజనీ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాం, లావుకృష్ణదేవరాయలు గారిని లేవనెత్తడం, ఆయన అసలు మొత్తాన్ని తీసుకొచ్చారు తెరపైకి. సో ఇప్పుడు ఆల్రెడీ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం సిట్ని దర్యాప్తు చేయమని ఇచ్చింది. సిట్టు ప్రక్కన దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో దానికి తగినట్టుగా విజయసాయిరెడ్డి గారు ఏం చెప్పారు? కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఈ వ్యవహారంలో ఉన్నారు అని చెప్పేసి ఆయన చెప్పారు. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా ఇంకెవరు మిథున్ రెడ్డి లేకుండా డైరెక్ట్గా ఆయన ఒక్కడు ఎలా చేసుకుంటాడు? సో దీనికి సంబంధించిన ఎపిసోడ్లోనే మిథున్ రెడ్డి కూడా ముందస్తు బెయిల్ కోసం అప్లై చేస్తే ముందస్తు బెయిల్ రాలా. సో ఇప్పుడు మిథున్ రెడ్డికి బెయిల్ రాలా, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరేమో విజయసాయిరెడ్డి చెప్పాడు. మరి విజయసాయిరెడ్డి ఆ రకంగా నోరు తెరిచి మరీ ఆ పేరు చెప్పినప్పుడు ఒకవేళ ఈ కుంభకోణానికి సంబంధించి ఎటువంటివి ఏమీ జరగలేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి విజయసాయిరెడ్డి పైన డిఫమేషన్ కేసు వేయచ్చు. ఇప్పుడు అంతెందుకు విజయసాయిరెడ్డి ఎలా చేస్తూ ఉంటారు? ఆయన పైన ఏదైనా సరే ఎవరైనా సరే మాట్లాడితే, అంటే ఆరోపణలు చేస్తే ఇమ్మీడియట్గా ఆయన డిఫమేషన్ కేసు వేస్తారు. మరి ఆ రకంగా విజయసాయిరెడ్డి డిఫమేషన్ కేసు మరి మాట్లాడినప్పుడు మరి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి డిఫమేషన్ కేసు వేయాలిగా, వెయ్యలా. కనీసం దాన్ని కాంట్రడిక్ట్ కూడా చేయలే. అంటే ఏంటి, జరిగిన మాట వాస్తవం అని చెప్పేసి ఇండైరెక్ట్గానే ఒప్పుకున్నట్లు కదా. సో ఇక్కడ విజయసాయిరెడ్డి మాట్లాడినా, మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం వెళ్ళినా, అక్కడ నాసి రకం మద్యం ఒకటి, సో పక్కన సిట్టేమో దర్యాప్తు చేస్తూ ఉంది, లావు కృష్ణదేవరాయలు గారేమో అక్కడ పార్లమెంటరీ సాక్షిగా ఆయన మాట్లాడటం జరిగింది. పైగా దీనిపైన ఈడీ విచారణ జరపాలి అని చెప్పేసి అన్నారు. సో ఆల్రెడీ కేంద్ర హోంశాఖకు సంబంధించిన అమిత్ షా గారితో కూడా మాట్లాడారు. సో ఇప్పుడు ఈడీ విచారణ చేయబోతుంది, రాష్ట్రంలోనేమో సిట్టు దర్యాప్తు చేస్తూ ఉంది. సో ఇప్పుడు ఈ వేల కోట్ల కుంభకోణం, అది నలుగురు ఐదుగురు కలిసిన వంద కోట్ల కుంభకోణమే, పైగా నాసి రకం మద్యం కాదు. అంటే ఇక్కడ కావాలనే ఎవరైతే ఆ వ్యసన పరులు ఉన్నారో వాళ్ళని బలవంతాన ఈ మద్యాన్ని తాగించారు. బ్రాండ్లు అనేది అవకాశం లేదు, ధరలు వీళ్ళు నిర్ణయించింది మాత్రమే కట్టాలి. అట్లాగే వీరు డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ కూడా లేకుండా చేశారు. సో సాధారణంగా ఒక పాన్ షాప్లో కావచ్చు, లేకపోతే మిర్చి బండి, మసాలా బండి కావచ్చు, అందరి దగ్గర స్కానర్స్ ఉంటున్నాయి. కానీ వైన్ షాపుల దగ్గర మాత్రం స్కానర్స్ లేవు. సో ఇదంతా కూడా ఒక ప్లానింగ్ ప్రకారమే జరుగుతున్నట్లు కదా. సో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, గుర్తుందా మీకు? ఆర్గనైజ్డ్ క్రైమ్ అని. సో ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ చట్టం ప్రకారం ఏంటో తెలుసు, ఆర్గనైజ్డ్ క్రైమ్ ట్రిపుల్ వన్ అని చెప్పేసి సెక్షన్ ఒకటి వచ్చింది. సో ఆర్గనైజ్డ్ క్రైమ్ అనమాట. సో ఒక పక్కా ప్లానింగ్ ప్రకారంగా మద్యపాన నిషేధం అనేది తెరపైకి తీసుకొచ్చి, సో అందు గురించి మనం ప్రైవేట్ వాళ్ళని ప్రైవేట్ వ్యాపారస్తులను ఎంటర్టైన్ చేయకూడదు, డైరెక్ట్గా ప్రభుత్వమే దుకాణం నిర్వహిస్తుంది, ఆ ఆదాయం ఏదో ప్రభుత్వానికి వస్తుంది అని చెప్పేసి సాగుగా చూపించి, పైగా ఈ ఆదాయం అంతా కూడా మరి అది ప్రభుత్వానికి వెళ్ళిందా, ఎవరి జేబుల్లోకి వెళ్ళిద్ది? సో లిక్విడ్ క్యాష్ రూపంలో ఏ విధంగా కలెక్ట్ చేశారు? సో ఇదంతా మరి ఆర్గనైజ్డ్ క్రైమ్ అవ్వదంటారా? సో ఏం మరి ప్రజలు మీరు నిర్ణయించాలి. అఫ్కోర్స్ చట్టపరంగా వాళ్ళు ఏం చేయాలి ఏంటి అనేది చూస్తారు. సో ఇది పక్కాగా ఆర్గనైజ్డ్ క్రైమ్ కాదంటారా? సో మరి వంద కోట్లకు సంబంధించిన వ్యవహారంలో అక్కడ నాసిరకం మద్యం లేకపోగా ఏదైతే ఈ టెండర్ల ప్రక్రియకు సంబంధించి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి చేసుకున్నారో అని చెప్పేసి వంద కోట్ల కుంభకోణం, ఆ విషయంలోనే అరవింద్ కేజ్రీవాల్ గారిని సీఎంగా ఉన్న సమయంలో కూడా అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మాజీ అయినా కానీ అఫ్కోర్స్ ఇప్పుడు సిట్ దర్యాప్తు నిర్వహిస్తుంది కాబట్టి సో మరి ఈయన ఏమన్నా ఈ కేసుకు సంబంధించిన అంశంలో అరెస్టు అయ్యే పరిస్థితులు ఉన్నాయా? సిట్టు నివేదిక ఇచ్చిన తర్వాత ఒక పక్కన ఈడీ విచారణ చేపడితే ససేమిరా తప్పించుకోవడానికి లేదు. ఒకవేళ ఇవన్నీ కనుక వాస్తవమని రుజువైతే ఇప్పుడు ఖచ్చితంగా వాడికి సమాధానం చెప్పాలి. లిక్విడ్ క్యాష్లోనే మీరు ఎందుకు తీసుకున్నారు? ఎన్నికలకి ఒక ఆరు నెలల్లో సంవత్సరానికి ముందో ఎందుకు డిజిటల్ పేమెంట్స్ పెట్టారు? అట్లాగే ఈ డిస్టిలరీస్ వాళ్ళు ఏ విధంగా అన్బ్రాండెడ్ అంటే లోకల్ బ్రాండ్స్ని ప్రమోట్ చేశారు, అసలు బ్రాండెడ్ రాకుండా ఏ విధంగా చేశారు, ఎంతమంది ఈ యొక్క మద్యాన్ని సేవించి అనారోగ్యాల పాలైపోయారు, జీవితాలను కోల్పోయారు, కొంతమందికి అయితే ఆ కుటుంబం మరి రోడ్డున పడిపోయింది. మరి దీనంతటి కారణం ఎవరు? అంతెందుకు, BJP రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరి గారు ఆ సమయంలోనే ఆవిడ చెన్నై ల్యాబ్కి ఈ యొక్క మద్యానికి సంబంధించిన శాంపిల్స్ పంపిస్తే ఆ రిపోర్టు చూసి అవాక్కయ్యారు కదా. సో అది కూడా కేంద్రం దగ్గరే ఉంది కదా. సో వీటన్నిటిని పరిశీలిస్తే ఇక దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అయితే మాత్రం అరవింద్ కేజ్రీవాల్ గారి కంటే దారుణంగా ఉండబోతుంది. ఒకవేళ రాబోయే ఎన్నికలు ఆ విధంగానే ఉండబోతుందా? ఎందుకంటే ఇదంతా మద్యానికి సంబంధించిన వ్యవహారమే. సో మద్యం ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది? పైగా అరవింద్ కేజ్రీవాల్ ఎక్కడా కూడా నేను మద్యపాన నిషేధం చేస్తానన్న మాట కూడా అలా జగన్మోహన్ రెడ్డి గారు విచిత్రంగా మద్యపాన నిషేధం చేస్తాను అది ఇది అని చెప్పేసి అని ఇవన్నీ కలబులి మాటల్లాగానే పక్కా ప్రణాళికబద్ధంగానే వీళ్ళన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోయారు. మరి ఈ తరుణంలో మరి రాజకీయ భవిష్యత్తు ఏంటిక? జగన్మోహన్ రెడ్డి గారికి ఇక దాదాపుగా కష్టమైన వైసీపీ అనేది, మరి వైసీపీ కేడర్ ఏమైపోతారు, అందులో ఉన్న నాయకులు ఏమైపోతారు? ఇక వేరే ఏదో పార్టీలో వాళ్ళు ఎత్తుక్కోవడమేనా? వేరే ఏ పార్టీలు ఏమి ఉండవు. ఇక తెలుగుదేశం వాళ్ళు రానీరు, జనసేన వాళ్ళు రానీరు, ఇంకేదన్నా రానిస్తే కాస్త కోస్త కాంగ్రెసే. ఎందుకంటే ఒకప్పుడు ఆ కాంగ్రెస్ కూడా పక్షులే కదా వైసీపీలోకి వచ్చింది. ఇక వాళ్ళందరూ కూడా ఇక మనకు తప్పదులే అని చెప్పేసి కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారా? ఇక దాదాపుగా వైసీపీ ఇక మరి ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే నిన్న కూడా మనం చూసాం ఒక వీడియో, ఏది ఒక పిక్ వచ్చింది సోషల్ మీడియాలో, టులెట్ బోర్డు పెట్టేశారు కేంద్ర కార్యాలయానికి. మరలా ఏదో ఒక మండలంలోనో లేదా ఒక నియోజకవర్గంలోనో సంబంధించిన ఆఫీస్ కాదు అది, కేంద్ర కార్యాలయమే. తాడేపల్లిలోనే డైరెక్ట్గా టూలెట్ బోర్డు పెట్టేశారు. మరి ఇక ఆ పరిస్థితి కనపడతా ఉంటే ఇంకొంతమంది అయితే ఏకంగా ఆయన లండన్ వెళ్ళిపోతున్నాడు, ఇక పార్టీని మూసేస్తున్నాడు అని చెప్పేసి అనుకున్నాను. సరే, అంత ఇదిగా ఇమీడియట్గా ఏం జరగదులే, కానీ రేపు ఈ ఈడీ విచారణ కనుక చేపడితే మాత్రం ఇవన్నీ కూడా నిరూపించగలిగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తు అంతంత మాత్రంగానే ఉండబోతుంది. ఒకవేళ ఇంత జరిగిన సిట్టు దర్యాప్తు నిర్వహించి నివేదిక ఇచ్చిన తర్వాత ఈడీ విచారణ కూడా ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యలాగా సిబిఐ కేసు తాత్సారం జరుగుతూ ఉంది చూసారా, ఆ ప్రకారంగా ఇక్కడ జాప్యం చేశారనుకోండి, ఒకవేళ ఈడీ విచారణ చేపట్టినా కానీ అప్పుడు మరలా ఈ నెపం అంతా ఎవరు మూట కట్టుకోవాల్సి వస్తుంది? కేంద్రంలో ఉన్న BJP. సో ఏంది అంటే బీజేపీకి వైసీపీకి మధ్య నెక్సెస్ ఉంది అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడతారు. అందుగురించే ఆయన హుందాగా తిరుగుతూ ఉంటారు. అమిత్ షా గారు, నరేంద్ర మోదీ గారు ఆశీస్సులు బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళపైన కూడా ఆ రకమైన అపవాదు మూటగట్టుకున్నారు. సో అటువంటివన్నీ కూడా ఆరోపణలే, వాస్తవం లేదు అని చెప్పేసి నిరూపించుకోవాల్సిన బాధ్యత కూడా కేంద్ర పెద్దలపైన ఉన్నది. సో BJP కేంద్ర పెద్దలు మరి ఏం చేస్తారు ఏంటో, ఓ ప్రక్కన కూటమితో ఉండి మరి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతున్నారు అనే అవకాశం ఆ అవకాశం కూడా వాళ్ళే ఇచ్చారు. ఆ రకమైన మెతక ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నారు. మరి కేజ్రీవాల్ గారి పట్ల ఎందుకంత కఠినంగా ఉంది? కేజ్రీవాల్ గారిని సీఎంగా ఉన్న సమయంలో అరెస్ట్ చేశారు. ఇక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారు మాజీ అయిపోయినా కానీ మరి ఆ కేసులకు సంబంధించిన ఎపిసోడ్లు ఎక్కడా కూడా ఇంచు కూడా ముందుకు జరగట్లా. ఆ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేశారా, అండర్స్టాండింగ్ కుదిరిందా, ఏం జరిగింది? సో మొత్తం మీద ఒకవేళ ఈడీ విచారణ చేపట్టి అవి గనక బహిర్గతం చేసి నిజమని రుజువైతే మాత్రం ఖచ్చితంగా వైసీపీ పరిస్థితి ఇక అగమ్య గోచరంగా మారబోతుంది అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటో అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కేజ్రీవాల్ కంటే దారుణమైన పరిస్థితుల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోతారా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆధార్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.